పంట పండించే వరి రైతుకి మొంథా తుఫాన్ తీవ్ర నష్టాన్ని మిగిల్చింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం నర్సిపూడి గ్రామంలో వేల ఎకరాల్లో వరి నేలపాలవడంతో ఆందోళన వ్యక్తం చేస్తున్న రైతులతో మా ప్రతినిధి బాబీ ఫేస్ టు ఫేస్.
తుఫాను ప్రభావంతో భారీగా కురుస్తున్న వర్షాల వల్ల పూర్తిగా జనజీవనం స్తంభించి మరోవైపు రైతు నడ్డి విరిసిందని చెప్పవచ్చు. రైతులు వరి పంట చివరి దశలో మరొక పది రోజుల్లో పూర్తిగా గింజ ఏర్పడిన నేపథ్యంలో నాలుగు రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాల కారణంగా వరి పంట పూర్తిగా నేలమట్టం అయిందని చెప్పవచ్చు. ఈ పంట భారీ భారీ స్థాయిలో నష్టం ఏర్పడిందని చెప్పవచ్చు. ప్రస్తుతం కోనసీమ జిల్లా ఆలమూరు మండలం నర్సిపూడి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఉన్న మనతో పాటు కొంతమంది రైతులు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. చెప్పండి, మీకు ఈ ఈ తుఫాను ఏ రకంగా మీకు నష్టం చేకూరుతుంది చెప్పండి.
తుఫాను వల్ల మాకు భారీగా నష్టం జరిగిందండి. దీని మొత్తం మొత్తం ఈనిక అయిపోయి దశలో మా చేలన్నీ కూడా శుభ్రం పడిపోయి ఈ గాలికి వానకనే దీనివల్ల మాకు ప్రభుత్వం ఆదుకోవాలని మేము కోరుకుంటున్నామండి.
ఏ మేర ఎన్ని ఎకరాల పంట వేయరు మీరు?
ఎనిమిది ఎకరాల పంట అండి.
ఎన్ని ఎకరాలు కూడా ఏరే పంట లేకపోతే వరి పంట వేయరా?
వరి స్వర్ణ అండి ఇది రకం. ఈ స్వర్ణ కూడా మొత్తం అంతా కూడా నేల భూస్థాపితం అయిపోయింది. మాకు కోసుకుని ఇబ్బంది లేకుండా మునిగిపోయినట్టు ఉందండి. ఇంక దమ్ము చేసుకుంటాక తప్ప దేనికి పని చేయదండి ఇది. అదండి, దీనికి ప్రభుత్వం స్పందించాలని కోరుకుంటున్నాను.
మీరు చెప్పండి, వరి తుఫాను ప్రభావం వల్ల మీకు ఏమాత్రం నష్టం జరిగింది మీరు అనుకుంటున్నారా?
నూరుకి నూరు శాతం నష్టమేనండి మాకు. మొత్తం ఇదిగోండి చూసారండి, మొత్తం అంతా ఎలాగ పడిపోయిందా. మొత్తం పది ఎకరాలు ఊడ్చామండి మేము. పది ఎకరాలు కూడా మొత్తం నేలపాటు అయిపోయిందండి. ఇదిగోండి నీటిలో ఉందండి మొత్తం ఊరంతా. ఇది ఎందుకు పని చేయదండి. ఇప్పుడు కో ఇప్పుడు కోత కొయ్యాలన్నా కానీ ఇది పని చేయదండి, మిషన్ రావండి. ఇది ఏమో ఆడదామని చేయలు చూడండి ఎంత నీరు ఉందండి. ఇలా కోల వేస్తే నీరు వచ్చేస్తుందండి. నీటిలో పంటలో మేము ఏం చేయమండి. ఇంకా మా ఈ ప్రభుత్వమే మమ్మల్ని ఆదుకోవాలండి.
మీ ఇప్పటి వరకు మీ మీకు మీ దగ్గరికి అధికారులు కానీ ఎవరైనా ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే కానీ ఎప్పుడైనా ఎవరైనా వచ్చారా?
నిన్న వచ్చారండి. ఈ రోజు కూడా మమ్మల్ని ఇది రా రాయించుకోమన్నారండి.
అధికారులు మీకు ఏ ఏ ఏమైనా భరోసా ఇచ్చారండి?
మేము ఆదుకుంటామని భరోసా ఇచ్చారండి.
తక్షణమే ఆదుకుంటామని. అవునండి.
మేము ఆదుకుంటాం, మీకు ఏ నష్టం వచ్చినా కానీ మాకు భరోసా ఇచ్చారండి. ఇప్పుడు ఎంఆర్ఓ గారు కానీ, మా ఊర్లో ఉన్న ఈఆర్ఓ గారు, అలాగే ప్రకృతి వ్యవసాయం చేసి వాళ్ళందరూ కూడా కానీ వచ్చారండి. వచ్చి మీకు మేము ఆదుకుంటామని మీ మామూలుగా రాసుకుంటున్నారండి అన్నీ అందరికీ నష్టం వచ్చిన వాళ్ళు.
ప్రభుత్వం తరపు నుంచి మీరు ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకోవాలనుకుంటున్నారు?
మాకు ఏంటంటే దాన్ని కొంత రేటు తగ్గకుండా ఎలాగున్నా దానివైనా సరే మామూలుగా నీటిలో కన్నా కొనమని మేము ఆదేశాలు చేసుకుంటామండి.
అవునండి.
ఎలా ఉన్నా దాని మీద సరే కొంత మరి ఎండ ఎండ పెడితే కూడా దారి ఉండదండి మాకు. మరి దాని గురించి పచ్చిదనం కూడా కొనాలని మేము మనం చేసుకుంటామండి.
ఈ తుఫాను వల్ల మాకు చాలా నష్టపోయండి. చేను ఎకరానికి నలభై వేలు పెట్టుబడి పెట్టామండి. శుభ్రంగా నీటిలో మునిగిపోయిందండి. ప్రభుత్వం వెంటనే స్పందించుకుని మాకు ఆర్థిక సాయం చేయాలండి.
మొంథా తుఫాను ప్రభావం కారణంతో పంట నష్టం భారీగా వాటిల్లిందని చెప్పేసి అక్కడ ఉన్న రైతులు వాపోతున్నారు. మాకు ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి శరణార్థం చేసుకుంటున్నారు. తర్వాత అలాగే మాకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం సహకారం రావాలని కోరుకుంటున్నారు. దీంతోపాటు ఎకరానికి మేము నలభై వేల రూపాయలు ఖర్చు పెట్టామని చెప్పి చెప్తున్నారు.